హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా విన్నారా చనిపోయిన వాళ్ళు ఫోన్ చేశారు అని? మీరు అనుకోవచ్చు అది ఇంపాసిబుల్ అని, కానీ నేను చెప్పేది నిజం. ఆ అమ్మ ఫోన్ ఇప్పటికీ ప్రతి రాత్రి మోగుతుంది. ఇది ఒక తల్లి తన చనిపోయిన కూతురికి మధ్య జరిగిన చివరి ఫోన్ కాల్ గురించి. మరి ఆ కాల్ వెనుక దాగి ఉన్న భయంకరమైన నిజం తెలుసుకోవాలంటే మీరు కూడా ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఆలస్యం లేకుండా స్టోరీలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, రాత్రి 12 గంటలు దాటాక మనుషులు మాత్రమే కాదు, ఇంకో ప్రపంచం కూడా మేల్కొంటుంది అంటారు. అది నిజమో కాదో తెలీదు, కానీ ఓ తల్లి జీవితం అంతా ఒక్క రాత్రిలో మారిపోయింది. ఎందుకంటే ఆమె చనిపోయిన కూతురు ప్రతి రాత్రి 12 గంటలకు ఆమెకు ఫోన్ చేస్తుంది. విశాఖపట్నంలో ఒక చిన్న ఇంట్లో సుభద్ర అనే ఒక మహిళ ఉంటుంది. ఆమె భర్త చనిపోయి 10 సంవత్సరాలు అయింది. ఆమెకు ఒక కూతురు ఉంది. ఆమె పేరు మధుప్రియ. తను హైదరాబాద్లోని ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో డెవలపర్గా వర్క్ చేస్తుంది. ప్రతిరోజు రాత్రి వాళ్ళ అమ్మకు ఫోన్ చేసేది. ఆమె ఫోన్ రాగానే సుభద్ర మొహం ఆనందంతో వెలిగిపోయేది. ఇలా వాళ్ళిద్దరి మధ్య చాలా ప్రేమ, ఆప్యాయత ఉండేది. రోజంతా సుభద్ర తన కూతురి ఫోన్ కోసమే వెయిట్ చేస్తూ ఉండేది. కానీ ఒకరోజు ఆమెకు ఫోన్ రాలేదు. అయితే ఆ ప్రేమ ఆ రాత్రి భయంగా మారింది. ఆ రోజు మధుకు ఆఫీస్లో లేట్ అయింది, చిన్న మీటింగ్ ఉండడం వల్ల. ఫోన్లో బ్యాటరీ 5% ఉంది. క్యాబ్ బుక్ చేద్దామన్నా కూడా నెట్వర్క్ లేదు. సెక్యూరిటీ గార్డ్ చెప్పాడు, మేడం షార్ట్కట్లో వెళ్తే మెయిన్ రోడ్కి వెళ్తారు, అక్కడ క్యాబ్ కానీ ఆటో కానీ దొరుకుతుంది అని. ఆ రోడ్ చీకటిగా రోడ్డు పక్కన చెట్లతో ఉంది. చుట్టూ స్ట్రీట్ లైట్స్ కూడా లేవు. ఆమె ఫోన్ టార్చ్ ఆన్ చేసుకొని నడుస్తూ వెళ్తుంది. ఆమె ఆ రోజు రాత్రి 9:30 వాళ్ళ అమ్మకి మెసేజ్ చేసింది, అమ్మ ఈరోజు లేట్ అవుతుంది, హాస్టల్కి వెళ్ళాక కాల్ చేస్తా అని. ఆ మెసేజ్ చూసిన వాళ్ళమ్మ సుభద్ర మధు ఫోన్ కోసం వెయిట్ చేస్తూ ఉంది. చూస్తుండగానే టైం రాత్రి 12 గంటలైంది, ఇంకా ఫోన్ రాలేదు అని సుభద్ర మధుకి కాల్ చేసింది. ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది.
అలా ఫోన్ కోసం వెయిట్ చేస్తున్న సుభద్రకు మరుసటి రోజు ఒక కాల్ వచ్చింది. ఆ కాల్ ఆన్సర్ చేసి మాట్లాడగానే సుభద్ర కుప్పకూలిపోయింది. ఎందుకంటే నిన్న రాత్రి ఆఫీస్ నుంచి హాస్టల్కి వెళ్తున్న తన కూతురు యాక్సిడెంట్లో చనిపోయింది అని తెలిసింది. ఆ షార్ట్కట్ రోడ్లో వెళుతున్న మధు రోడ్డు పక్కన శ్మశానం దగ్గర ఏదో వెహికల్ గుద్దుకొని చనిపోయింది. కూతురు చనిపోయిన బాధలో ఉన్న సుభద్ర 3 రోజుల తర్వాత ఆమె ఇంట్లో ఒంటరిగా ఏడుస్తూ కూర్చుంది. ఆ రాత్రి సరిగ్గా టైం 11:59 అవుతుంది. సమయం 12 గంటలు కాగానే ఆమె ఫోన్ మోగింది. ఆ ఫోన్ చూడగానే ఆమె షాక్ అయిపోయింది. ఆ ఫోన్ వచ్చింది మధు ఫోన్ నెంబర్ నుంచి. ఆ ఫోన్ ఆన్సర్ చేసి హలో మధు అని అంటే అవతల వైపు ఏ స్పందన లేదు. ఒక బ్రీతింగ్ సౌండ్ మాత్రమే వినిపిస్తుంది. మధు నువ్వేనా అని అడగగానే ఫోన్ లైన్ కట్ అయిపోయింది. సుభద్ర నమ్మలేకపోయింది. ఇది ఏమన్నా హెల్యూజినేషనా అని అనుకుంది. కానీ లోపల ఏదో డౌట్ మిగిలిపోయింది. తర్వాత రోజు మళ్ళీ అదే టైంలో రాత్రి 12 గంటలకు ఫోన్ మోగింది. అదే మధు నెంబర్ నుంచి. ఆమె భయంతో కాల్ లిఫ్ట్ చేయలేదు. మూడవ రోజు కూడా మళ్ళీ అదే కాల్. ఆమెకు ఏమీ అర్థం కాలేదు. ఆమె గుర్తు చేసుకుంది, మధు చనిపోయిన టైం కూడా రాత్రి 12 గంటలే కదా అని. ఎందుకు చనిపోయిన తన కూతురి ఫోన్ నుంచి కాల్స్ వస్తున్నాయి అని. ఆ ఫోన్ మోగిన ప్రతిసారి గోడ మీద మధు ఫోటో కూడా కదిలినట్టుగా ఆమె ఫీల్ అయ్యేది. ఒకరోజు రాత్రి సుభద్ర వేరే ఫోన్లో అదే టైంలో రికార్డర్ ఆన్ చేసింది. ఆ ఫోన్ మళ్ళీ వస్తుంది అని. అనుకున్నట్లుగానే ఆ ఫోన్ మళ్ళీ మోగింది. ఫోన్ ఆన్సర్ చేయగానే మధు వాయిస్, అమ్మ చీకటిగా ఉంది, వాళ్ళు ఇక్కడే ఉన్నారు అని. చనిపోయిన తన కూతురి వాయిస్ వినగానే సుభద్ర ఒక్కసారిగా షాక్ అయిపోయింది. నెక్స్ట్ డే ఆ రికార్డింగ్ తీసుకొని పోలీసులకు ఇచ్చింది. జరిగింది మొత్తం చెప్పింది. పోలీసులు కంప్లైంట్ తీసుకొని సెర్చ్ చేశారు. యాక్సిడెంట్ స్పాట్లో మధు ఫోన్ దొరికింది. అక్కడ పక్కనే ఒక పాత శ్మశానం ఉంది. అందులో ఒక పాత సిగ్నల్ టవర్ ఉంది. ఆ టవర్కి ఇంకో మినిమల్ కరెంట్ పాస్ అవుతూనే ఉంది, కానీ నెట్వర్క్ డిస్కనెక్ట్ అయ్యి చాలా సంవత్సరాలైంది. సరిగ్గా అక్కడే మధు ఫోన్ పగిలిపోయి దొరికింది. ఆ ఫోన్ ఆన్ చేస్తే డైల్ లిస్ట్లో అమ్మ అని ఉంది. పోలీసులు ఆ ఫోన్ సుభద్రకు అప్పగించారు. ఆ విషయం విన్నాక సుభద్ర చాలా బాధపడిపోయింది. ఆ రోజు రాత్రి ఇంట్లో కరెంటు లేదు. సుభద్ర పడుకొని ఉంది. సరిగ్గా 12 గంటలకి మళ్ళీ తన ఫోన్ మోగింది.
ఆ ఫోన్లో చూస్తే మధు నుంచే కాల్ వస్తుంది. కానీ మధు ఫోన్ ఇంట్లోనే ఉంది. ఆ ఇంట్లో తను ఒక్కరితే ఉంది. అప్పుడు సుభద్రకు మెల్లిగా భయం స్టార్ట్ అయింది. ఫోన్ ఆన్ చేస్తే మళ్ళీ మధు వాయిస్లో అమ్మ సిగ్నల్ రావట్లేదు అని అంటుంది. ఎక్కడున్నావు మధు అని అడిగితే చీకటిగా ఉందమ్మా, వాళ్ళు నా వైపే చూస్తున్నారు అని అంటుంది. అలా మాట్లాడుతుండగానే ఫోన్ కట్ అయిపోయింది. ఆ రోజు రాత్రి సుభద్ర మధు ఫోటో చూస్తూ ఏడుస్తూ కూర్చుంది. ఆ ఇంట్లో అంతా నిశ్శబ్దంగా ఉంది. రాత్రి 3 గంటలైనా సుభద్రకి నిద్ర రాలేదు. మధు ఫోటో వైపే చూస్తుండగా తన కళ్ళలో ఏదో మెరుపులాగా అనిపించింది. కంట్లోంచి నీరు కారుతున్నట్టుగా ఉంది. పక్కనే ఏదో సౌండ్ వినిపించింది. ఏంటా అని చూస్తే పక్కనే తెల్ల చీరలో మధు ఆత్మ కనిపించింది. అమ్మా మధు నువ్వేనా అమ్మా అంటే, అవును అమ్మా నేనే. ఏంటమ్మా ఎందుకిలా చేశావు, ఈ అమ్మని వదిలి వెళ్ళిపోయావు ఏంటి అని ఏడుస్తూ ఉంది సుభద్ర. కానీ మధు ఏదో చెప్పాలని చూస్తుంది. కానీ తన మాటలు సరిగా వినిపించడం లేదు. ఒక్కసారిగా కళ్ళు తెరిచేసరికి సుభద్ర ఇదంతా తన భ్రమ, కల వచ్చింది అని అనుకుంది. మధు ఫోటో దగ్గరికి వెళ్తే ఆ ఫోటోలో మాత్రం నిజంగానే మధు కంట్లోంచి నీళ్లు వచ్చినట్టుగా తేమగా ఉంది. మరుసటి రోజు నుంచి రోజు రాత్రి అదే టయానికి కాల్స్ వస్తూ ఉన్నాయి. కానీ మధు మాట్లాడేది సుభద్రకి అర్థం కావట్లేదు. మధ్యలో సిగ్నల్ డిస్టర్బెన్సెస్ వస్తూ ఉన్నాయి. తెలిసిన పోలీస్ ఇన్స్పెక్టర్కి జరిగింది మొత్తం చెప్తే అతను నమ్మలేదు. కానీ ఫస్ట్లో రికార్డ్ చేసిన వీడియో చూపించాక కొంచెం నమ్మాడు. ఇన్వెస్టిగేషన్ చేస్తుంటే ఆ శ్మశానం దగ్గర మధుకి ఏదో జరిగింది, తనకి నిజంగా యాక్సిడెంట్ జరగలేదు అని డౌట్ వచ్చింది. కానీ ఏం జరిగిందో క్లారిటీ లేదు. కానీ కొన్ని రోజుల తర్వాత ఆ శ్మశానంలోని ఆ పాత సెల్ టవర్ని అక్కడి నుంచి తీసేశారు. అప్పటి నుంచి మాత్రం ఆ ఫోన్ రావట్లేదు. నిజానికి ఆ ఫోన్ ద్వారా మధు వాళ్ళ అమ్మకు ఏదో చెప్పాలి అనుకుంది. కానీ చెప్పలేకపోయింది. ఆ టవర్ తీసేసిన తర్వాత ఆ కాల్స్ రావడం ఆగిపోయింది. కానీ ఇప్పటికీ సుభద్ర రోజూ రాత్రి ఆ ఫోన్ మళ్ళీ మోగుతుందా అని మధు ఫోన్ వైపే చూస్తూ ఉంటుంది. కానీ ఇప్పటికీ ఆ ఫోన్ మళ్ళీ మోగలేదు. కానీ ఏదో ఒకరోజు తప్పకుండా మళ్ళీ కాల్ వస్తుందని సుభద్ర బలంగా నమ్ముతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ జీవితంలో ఏదైనా real Horror ఎక్స్పీరియన్స్ ఉంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో మన ఇన్స్టా ఐడి ఉంటుంది, దానికి షేర్ చేయండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.